నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో 27వ తేదీ అనగా శనివారం తేదీ ఈ రోజున ఒక అమ్మాయి మీ జీవితాన్ని వణికించబోతుంది. మీరు విన్నది ఖచ్చితంగా వాస్తవమే. మనకి రోజు రోజుకి గ్రహాల స్థితుల్లో మార్పులు వస్తూనే ఉంటాయి. ఎందుకు ఎవరు మన జీవితంలోకి వస్తారో మనం చెప్పలేము. ఈ రోజు మాత్రం వీరి జీవితంలోకి ఒక అమ్మాయి వస్తుంది. మీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఎవరు ఆ అమ్మాయి, ఏం చెయ్యబోతుందో వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఎంత కష్టపడ్డా, ఎంత తెలివి ఉన్నా కూడా వీరికి గ్రహస్థితి యొక్క బలం అనేది తోడైనప్పుడే ఆ రాశి యొక్క ప్రభావం గొప్పగా మారుతుంది. ఇలాంటి ఒక అమ్మాయి జాతకం తోడవడం వల్ల వీరి యొక్క జాతకం అద్భుతంగా మారబోతుంది. ఆ అమ్మాయి ఎవరు, వారి వల్ల ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి ఉపయోగాలు ఉండబోతున్నాయి, ఈ విషయాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారిలో ఉన్న ఆడవారు అయినా మగవారు అయినా మీ జీవితంలో ఈ రోజున ఒక అమ్మాయి రంగప్రవేశం వల్ల విపరీతమైన ధన లాభమైతే పొందుకోబోతున్నారు. మీకు ఉద్యోగం లేనటువంటి వారు అయితే ఉద్యోగ స్థాయి కలుగుతుంది. ఆర్థిక వ్యవస్థలో మంచి స్థాయికి రాబోతున్నారు. చిన్న స్థాయి నుంచి పెద్ద వ్యాపారం వరకు బ్రహ్మాండంగా సాగబోతుంది. ధనాకర్షణ విపరీతంగా డెవలప్మెంట్ కాబోతున్నారు. ఏ పెట్టుబడి పెట్టినా కూడా ఈ రోజున మంచి డెవలప్మెంట్ పురోగతి కనిపిస్తుంది. కుటుంబంలో వ్యాపారాలు చేసేవారికి ఎవరికైనా సరే కుటుంబ సహకారాలతో ముందుకు వెళ్తారు. ఎటువంటి సమస్యలు, గొడవలు ఉన్నా లేకున్నా చక్కగా ముందుకెళ్తారు. ఈ యొక్క అమ్మాయి వల్ల గతంలో చేసుకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. నూతన వ్యాపారాలు, నూతన వాహనాలు కొనుగోలు చేయడం మొదలు పెట్టడం జరుగుతుంది. బంగారం కూడా కొనుగోలు చేస్తారు. అన్ని విధాలుగా అద్భుతవంతమైన రాశిగా ఈ రాశి వారిని ఈ రోజున చెప్పుకోవచ్చు.
ఈ అమ్మాయి వల్ల మీరు ఎందుకు ఇలా మారబోతున్నారండి? వీరికి గురుగ్రహ ప్రభావం అనేది ప్రవేశించబోతుంది. కావున గురుగ్రహ ప్రభావం ప్రవేశించినప్పుడు ఒక అమ్మాయి యొక్క గ్రహ బలం కరెక్ట్ గా ఉంటే గనక ఈ రాశి వారు రాకెట్లా దూసుకెళ్తారు. అయితే ఈ యొక్క రాశి వారితోనే మీకు వివాహం జరిగినట్లయితే కనుక అధిక ధన లాభం కలుగుతుంది. లేదు వివాహం కాలేదంటే ప్రేమించిన వ్యక్తుల వల్ల, అంటే ప్రేమించిన ఆ అమ్మాయి వల్ల కూడా మీకు విపరీత ధన లాభం ఉంటుంది. ఇక మేము ప్రేమించలేదు, వివాహం కాలేదు అనేవారికి వారి యొక్క తల్లి లేదా సోదరి వల్ల కూడా విపరీత ధన లాభం ఉండొచ్చు. విపరీత ధన లాభం ఉండొచ్చు. ఈ రాశి స్త్రీలకు కూడా ఈ విధంగానే వర్తిస్తుందన్నమాట. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు అక్క చెల్లెళ్ల రూపంలో కానీ స్నేహితుల రూపంలో కానీ చక్కటి సహాయ సహకారాలు అందుతాయి. అద్భుతంగా మీరు ముందుకు దూసుకు వెళ్లే అవకాశాలు ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి ప్రేమించిన వారు కూడా విడిపోతూ ఉంటారు. గతంలో విడిపోయిన వారు తిరిగి మళ్ళా కలిసే అవకాశాలు ఈ రోజు ఇప్పుడే కనిపిస్తున్నాయి. తత్ఫలితమే మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇన్వెస్ట్ చేసిన దానికి మూడింతలు ఎక్కువ లాభం రాబోతుంది. ఇన్వెస్ట్మెంట్స్ లో ఇన్వెస్ట్ చేసిన దానికి మూడింతలు ఎక్కువ లాభం రాబోతుంది. ఇలా మీరు దేనిలో ఈ రోజు చేయి పెట్టినా అది బంగారంగా మారి అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ధనంతో పాటుగా సంతోషము దక్కబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. మీరు నిత్యము శివారాధన చేసుకోండి, కులదైవ నామస్మరణ చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.